అలేఖ్య పికిల్స్ తెలుగు రాష్ట్రాలలో గత వారం రోజులుగా సోషల్ మీడియాలో హల్చల్ చేయడం, అవి చూసి అలేఖ్య ఆసుపత్రి పాలవడం, అసలు ఇంతలా ఎందుకు ట్రోల్ చేశారో వివరాల్లోకి వెళ్దాం. అలేఖ్య చిట్టి పికిల్స్ ఇదొక పచ్చళ్ల వ్యాపారం, నాన్ వెజ్ పచ్చళ్ల వ్యాపారం. అసలు ఈ వ్యాపారం పెట్టడానికి కారణం అలేఖ్య, సుమ, రమ్య కంచర్ల వీళ్ళ ముగ్గురు అక్కా చెల్లెలకి సలహా ఇచ్చి స్టార్ట్ చేయించింది వాళ్ళ నాన్నగారు. మంచిగా రన్ అవుతుందనే టైంలో వాళ్ళ నాన్నగారు 3 months back మరణం చెందారు. పక్క నాన్నగారు లేరని బాధ, ఇంకో పక్క వాట్సాప్ బిజినెస్ అకౌంట్ ద్వారా పచ్చళ్ళ వ్యాపారం రికార్డు స్థాయిలో ఆర్డర్స్ వచ్చాయి. ఈ ముగ్గురిలో రమ్య పాప అయితే యూత్ ని మత్తెక్కించే వీడియోలతో రీల్స్ లో అదరగొట్టి లక్షల ఫాలోవర్స్ సంపాదించింది. అయితే 1 వీక్ క్రింద ఒక అతను పచ్చళ్ళ రేట్లు పెట్టమన్నారు వాట్సాప్ బిజినెస్ అకౌంట్ లో. అలేఖ్య అయితే రేట్లు పెట్టడం జరిగింది. ఆ రేట్లు చూసి అతను ఇంత దారుణంగా ఉన్నాయి ఏంటి రేట్లని వాట్సాప్ లో మెసేజ్ రీప్లై పెట్టడం జరిగింది. ఆ మెసేజ్ రీప్లైగా అలేఖ్య అయితే నువ్వు పచ్చడే కొనలేకపోతున్నావు, రేపు పొద్దున నీ పిల్లానికి ఏం కొంటావు, నువ్వు ముందు కెరియర్ పైన ఫోకస్ చెయ్యని కొంచెం వల్గర్ లాంగ్వేజ్ లో మాట్లాడి వాయిస్ రికార్డు రిప్లై పంపించింది. అయితే ఈమె పెట్టిన ఈ వల్గర్ ఆడియోస్ ని సోషల్ మీడియాలో అతను షేర్ చేశాడు. సోషల్ మీడియాలో మంచి వీడియోస్ వైరల్ అవ్వవు, వీడియోలో కొంచెం నెగిటివ్ ఉంటే క్షణాల్లో వైరల్ అవుతుంది. ఆ వీడియో వైరల్ అయ్యి దాదాపుగా 30,000 అకౌంట్స్ ఆమె వాట్సాప్ కి రిపోర్ట్ కొట్టాయి. ఆ దెబ్బకు వాట్సాప్ ని వాళ్ళ బిజినెస్ ని క్లోజ్ చేసే పరిస్థితి ఏర్పడింది. ఆ తరువాత ఎక్కడ చూసినా ఈ న్యూసే వైరల్ అవ్వడం, వెంటనే అతనిని అప్రోచ్ అయ్యి సారీ చెప్పడం జరిగింది అలేఖ్య. అలేఖ్య అతనికి సారీ చెప్తూ, సార్ మీకు రావాల్సిన మెసేజ్ కాదండి అది, మాకు రోజుకి కొన్ని వేల అకౌంట్స్ నుండి మెసేజ్ వస్తాయి, అందులో కొన్ని అకౌంట్స్ కావాలనే చాట్ చేస్తారు, విసిగిస్తారు, అవి అలా విసిగించిన అకౌంట్స్ కి మెసేజ్ పెట్టబోయి మీకు వచ్చింది అలా అని అలేఖ్య అతనికి చెప్పడం జరిగింది. ఇక్కడ ఈమె కవర్ చేసిందో లేక నిజంగా అట్లా మాట్లాడిందో తెలియదు.
తరువాత క్షమాపణ వీడియో కూడా పెట్టింది.
ఆ వీడియో కూడా ట్రోల్ చేయడం జరిగింది. ఇవన్నీ చూసి మానసికంగా కుంగిపోయి మెంటల్ గా స్ట్రెస్ ఫీల్ అయ్యి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఆసుపత్రి పాలైంది అలేఖ్య. వాళ్ళ ముగ్గురులో ఇంకో చెల్లి ప్లీజ్ ట్రోలింగ్ ఆపండి అని ప్రాధేయపడింది. 3 నెలల క్రితం మా నాన్నగారు చనిపోయారు, అక్క బెడ్డ పైన ఉంది, భయంగా ఉందని ప్రాధేయపడింది. ఇది జరిగిన కథ, అలేఖ్య పచ్చడ్ల కథ. నాకు ఒకటి అర్థం కావడం లేదు ఇక్కడ, ఇందులో ట్రోల్ చేయవలసిన అవసరం ఏముంది? ఏమైనా మర్డర్ చేశారా? మానభంగం ఎవరికైనా చేశారా? ఆ మాట్లాడిన బూతులు తప్పే, అలా మాట్లాడకూడదు. రిపోర్ట్ కొట్టారు, ఆమె వాట్సాప్ క్లోజ్ అయ్యింది, బిజినెస్ క్లోజ్ అయ్యింది, అక్కడితో ఆగిపోతే సరిపోతుంది కదా. అలా ఆగకుండా ఆ వీడియోలపై ఫన్నీ వీడియోస్, రీల్స్, షార్ట్స్ పెద్ద పెద్ద సెలబ్రిటీల నుండి చిన్న చిన్న యూట్యూబర్ల వరకు ట్రోల్ చేశారు. ఉదాహరణకు మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్తాము, వాడు ఒక రేట్స్ పెడతాడు, ఎవడు అడగడు, ఒకవేళ అడిగినా నచ్చితే తీసుకో, లేకపోతే బయటికి పో అంటాడు.
వీళ్ళు చేసింది కూడా అంతే.
పైగా పొరపాటున ఒకరికి వెళ్ళబోయి ఇంకొకరు వెళ్ళింది అంటున్నారు. కన్ఫ్యూజ్ లో ఒకరు కొట్టబోయి ఇంకొకరికి మెసేజ్ పెట్టారు. మన వాట్సాప్ కి ఒకేసారి 30 మెసేజ్, ఏ సంక్రాంతి ఏ ఉగాది వస్తే విష్ చేస్తారు. అలా ఒకేసారి పెట్టడం వల్ల ఎవరికి ఏం పెడతామో కొన్నిసార్లు మనమే కన్ఫ్యూజ్ అవుతాం.
అలాంటిది ఇంత పెద్ద వ్యాపారం కొన్ని వేల మెసేజ్ వస్తాయి వాళ్ళ వాట్సాప్కి, కన్ఫ్యూజ్ అవ్వడంలో తప్పు లేదు.
ఇవన్నీ హ్యాండిల్ చేసే క్రమంలో కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతాయి, ఒకరికి వెళ్ళబోయి ఇంకొకరికి వెళ్తుంది మెసేజ్లు. ఈ మాత్రం దానికి ఒక ఆడపిల్లలని చూడకుండా వీళ్ళని ట్రోల్ చేసి ఇసికించి మానసికంగా కుంగబెట్టి హాస్పిటల్ పాలయ్యేలా చేశారు. ఇది కరెక్ట్ కాదు. ఇంతకన్నా ఘోరాలు, మానభంగాలు, రేపులు ఇవన్నీ చేసిన వారు హ్యాపీగా తిరుగుతున్నారు, వాళ్ళని ఏం ట్రోల్ చేయట్లేదు. వీళ్ళు చేసిన తప్పేంటి? ఏది ఏమైనా తండ్రి కోల్పోయిన అమ్మాయిలకి మనం బాధ్యతగా ఉండాలి తప్ప భారంగా ఉండకూడదు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.